రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో 2025 సంవత్సరంలో మిరపకు సంబంధించి మొదటి వీడియోగా చెప్పుకోవచ్చు. సో మనం ఈ వీడియోలో అయితే మిరప పంటలో మొదటి స్ప్రేగా ఎలాంటి మందులు వాడుకోవాలి, అలాగే మనకు చాలామంది రైతులు మిరప నారు దశలో అయితే ఉన్నారు. సో ఈ నారు దశలో కూడా మనకు వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి గాను ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిరప అనేది చాలామంది రైతులు ఇప్పటికే నాట్లు అయితే పెట్టడం జరిగింది. సో వాళ్ళకి ఈ అకాల వర్షాల కారణంగా ఈ వేరుకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు కాండంకుళ్ళు, వేరుకుళ్ళు సమస్య, అలాగే ముడత సమస్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. ముందుగా మనం ఈ మిరప నారుమడిలో ఉన్న నారు దశకు సంబంధించి మాట్లాడుకుందాం. సో మిరప నారుమడిలో మనకు ఈ వర్షాల కారణంగా తేమ శాతం ఎక్కువై ఈ వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి మనం నారుమడిలో మనం కుళ్ళుడు సమస్య వచ్చినా కూడా లేకపోయినా రాకోకున్నా కూడా ఖచ్చితంగా అయితే మనకు ఈ బయర్ వాళ్ళది ఇన్ఫినిటో అని దొరుకుతుంది. సో మనకి ఇన్ఫినిటోని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ మిరప నారుమడిలో వచ్చి అన్ని రకాల కుళ్ళుడు సమస్యకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే స్ప్రే చేసుకోవడం వల్ల మనకు అన్ని రకాల తెగులు సమస్యలు అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనికి మీకు ఏదైనా ఇంకా ఈ వర్షాల కారణంగా, మబ్బుల కారణంగా పురుగు సమస్య అనేది కూడా నారుమడిలో ఉంటే ఈ మనకు కొర్టివా వాళ్ళది ట్రేజర్ అనేది ఉంటుంది. సో మనకు స్పీనోసాడ్ అనే టెక్నికల్తో ఒక ట్యాంక్ బుడ్డి, చిన్న బుడ్డి అయితే దొరుకుతుంది. సో దాన్ని అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు పురుగు సమస్య అనేది ఉంది అనుకుంటే, అది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే బయర్ వాళ్ళది వయాగో అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు పురుగు సమస్యకు అయితే మీరు. సో ఈ విధంగా అయితే నారుమడిలో ఈ కుళ్ళుడు సమస్యకు, పురుగు సమస్యకు అయితే ఈ విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి. సో చాలామంది రైతులు ఆల్రెడీ మిరప నాట్లు అయితే ప్రధాన పొలంలో నాటుకోవడం జరిగింది. నేనైతే కూడా నాటుకోవడం మొదటి మిరప అనేది నాటుకోవడం జరిగింది. సో ఆగస్టు 6వ తారీఖు అయితే ఈ ప్రధాన పొలంలో నాటుకోవడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి మనకు 10 రోజులు అవుతుంది దాదాపుగా మనం నాటుకోవడం, ఈ ప్రధాన పొలంలో మిరప నాటేసి. దీనికి మనం ఎలాంటి స్ప్రేయింగ్ అయితే కూడా చేయలేదు. సో వర్షాలు అనేది డైలీ వర్షాలు కురవడం వల్ల మనకు ఎడతెరపు లేకుండా వర్షాలు పడుతున్నాయి. అందువల్ల స్ప్రేయింగ్ అనేది డిలే అయింది. మొదటి స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే వీడియో అయితే పెడతాను. సో ఇప్పుడు ఆల్రెడీ మొదటి స్ప్రే చేసేవాళ్ళు మొదటి స్ప్రేగా ఎలాంటి మందులు వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ప్రధానంగా మొదటి స్ప్రే దశలో పై ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో మొదటగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ మొదటి స్ప్రేలో ఎఫ్ఎంసి రోగోర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఎఫ్ఎంసి రోగోర్లో వచ్చి మనకు డైమెథేట్ అనేది మనకు 30% ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి 400 నుంచి 500 mlగా తీసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ మిరప పంటలో వచ్చి పై ముడత సమస్య కానీ కింది ముడత సమస్య కానీ సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఈ రోగోర్ని అయితే తీసుకోండి. ఇది ఏ టెక్నికల్తో ఉన్న ఏ ఇతర కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోవచ్చు. మీకు మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుంది.
సో దీని కాంబినేషన్లో మీరు ఈ దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంటే దీని కాంబినేషన్లో యూపీఎల్ వాళ్ళది లాన్సర్ గోల్డ్ అని దొరుకుతుంది. సో మనకు ఈ లాన్సర్ గోల్డ్లో మనకు అసిపేట్ అనేది మనకు 50%, అలాగే ఇమ్డాక్లోప్రిడ్ అనేది మనకు 1.8% ఉండడం జరుగుతుంది. సో ఈ అసిపేట్ అయినా సారీ అండి, లాన్సర్ గోల్డ్ అయినా కూడా ఈ రోగర్ కాంబినేషన్లో అయితే వాడుకోవచ్చు. మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీకు దోమ సమస్య, పై ముడత కింద ముడత సమస్య ఉంటే ఈ మొదటి స్ప్రేగా ఈ విధంగా అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది కాకపోతే మనకు ఈ వర్షాల కారణంగా మనకు ఈ మొదటి స్ప్రేలో ఈ ఆకులు పండుబారడం కానీ, లేకపోతే మనకు దీంతో పాటు మనకు ఈ వేరుకుళ్ళు కాండంకుళ్ళు సమస్య అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి మనం దీన్ని రోగర్ కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన సిస్కాన్ అని దొరుకుతుంది. సో మనకు ఇందులో వచ్చి మెటలాక్సిల్, మ్యాంకోజెబ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో మనకు ఈ సిస్కాన్ అనేది కూడా దీని కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ సిస్కాన్ అవైలబుల్గా ఉంటే సిస్కాన్ స్ప్రే చేసుకోండి రోగర్ కాంబినేషన్లో. సిస్కాన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే యూపీఎల్ వాళ్ళది సాఫ్ అయినా కూడా దీని కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనకు ఈ తెగులు సమస్య అనేది కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు దోమ సమస్య ఎక్కువగా ఉంటే మొదటి స్ప్రేగా ఎఫ్ఎంసి రోగర్ని అయితే తీసుకోండి. దీంట్లో మనకు లాన్సర్ గోల్డ్ అయితే తీసుకోండి. లాన్సర్ గోల్డ్ మీకు తెగులు సమస్య అనేది కూడా ఉంటే ఈ రోగర్ కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే యూపీఎల్ సాఫ్ కానీ లేకపోతే అదామా సిస్కాన్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక కాంబినేషన్ ప్రకారంగా ఈ విధంగా అయితే మొదటి స్ప్రేగా అయితే ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మనం చాలామంది రైతులు మొదటి స్ప్రేగా అయితే మోనో అస్పేట్ అనేది చేయడం జరుగుతుంది. సో మోనో అస్పేట్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. వాటి కాంబినేషన్లో మీకు తెగులు సమస్య ఉంటే ఖచ్చితంగా అయితే తెగులుకైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వర్షాల కారణంగా వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఇప్పుడు మొదటి స్ప్రేలో తెగులుకు సంబంధించి సాఫ్ కానీ లేకపోతే సిస్కాన్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా మొదటి స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే వాడుకోండి. మీకు నార్మల్లో కాండంకులు వేరుకుల సమస్య ఉంటే బాయర్ వాళ్ళది ఇన్ఫినిటో అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.